రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 25వ తేదీ 8వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మన రైతు సోదరులకు ముఖ్య గమనిక, యూట్యూబ్ అప్డేట్ అయ్యింది ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం మనమైతే తెలుగులోనే చెప్తున్నాము, కానీ చాలామంది ఇంగ్లీష్లో చెప్తున్నారు కదా అని కామెంట్ చేస్తున్నారు. అట్లయితే ఏం లేదు. ప్రస్తుతానికి మీరు కొంచెము సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్ అయితే మార్చుకోండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు రెండు కూడా సీమకాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇదేనా ఇది? ఒక్క నిమిషం. నాయనా కాడివి రెండు కలిపిన రేట్ ఏం చెప్పిండారు? 1 లాక్ 55? 1,50,000, 1,50,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద హోతూరు. గిలాలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది. 93 81 86 38 లాస్ట్ 91. రైట్. మంచి పుల్ల వరుసలో కనిపిస్తుంది ఇది. ఒకటే ఉందా? రేట్ ఏం చెప్పిండారు? 72,000, 72,000కి అయితే రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది? ఎడం పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? హొసూరు. 95 02 30 11 లాస్ట్ 93. రైట్. అట్లనే ముందుకెళ్దాం ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారము ఎద్దు సొమ్ము తక్కువగా అనిపిస్తుంది. మరి ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, పోయిన వారం కంటే ఈ వారం కొంచెం తక్కువనే ఉంది. ఏం చెప్పిండారు రేటు? 95,000 ఫ్రెండ్స్. మరి 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న పెండేకల్, ఆదోని మండలం, కర్నూలు. బాబోతున్నాయి భరోసా. నెంబర్ చెప్పండి.
77 77
77 99 86 57 45. అయిపోయింది కదా. నచ్చిన రైతు సోదరులు నేను కాడైతే ఈ విధంగా ఉన్నాయి. రైతులట కిలాపే కనిపిస్తున్నాయి మనకు రెండు. ఏం చెప్పిండారు రేటు? 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. రెండు జతనేనా ఇవి? బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసేస్తారు. కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. కోసిగాయ ఇవి. రైట్. వ్యాపారస్తులు ఫ్రెండ్స్, మరి కోసికాయ అన్నమాట. మనం అర్థం ఎమ్మిగనూరు మార్కెట్లో ఎక్కువ చూస్తుంటాము. కావాలంటే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే ఉంది. ఏం చెప్పిండ రేటు? 52,000 ఫ్రెండ్స్. మరి 52,000కి అయితే రేట్ చెప్తున్నారు. ఒకటే ఉందట సీమది. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? ఏ పక్క పెద్దనా?
ఎడం పక్క.
చేయి పక్క, ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ వస్తుందట. ఈ విధంగా ఉంది. ఏ ఊరు పెద్దనా?
ఉప్పరహాళ.
ఉపరహాళ్.
రైతులు.
రైట్, చెప్పండి.
94 41 92 73 51.
94 41 92 73 51. ముందు పట్టుకుని కొంచెం. రైట్, ఉండలే.
ప్రస్తుతానికి ఇంత బేరాలు జరుగుతున్నాయి జోరుగా. కాడి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు? 1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మార్కెట్ వాసెస్. చెప్పండి.
9
9 000 000 98 43 లాస్ట్ 61. రైట్, 61నా? సారీ ఫ్రెండ్స్, మరి లాస్ట్ 61 అట. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడచ్చు. ఏం చెప్పావు రేటు? చెప్పలేవా? ఎవరు? తుమ్మిలిబీడు. పైన కాడి రెండు కడపలలో ఉన్నాయి.
కడపలోనా?
రేట్ ఏం చెప్పినారు?
1.30 చెప్పాను.
1,30,000 ప్రైస్, మరి 1,30,000గా రేట్ చెప్తుంది. బాబోతున్నాయా?
గ్యారంటీ ఎట్లున్నా అట్లా గ్యారంటీ.
అంతే అంటారు. ఇదొక జతనే మీకు సంబంధించి?
నాకు ఇది ఒక జతనా, ఇది ఒక జత.
రైట్, నెంబర్ చెప్పండి.
75 69 17 36 81.
75 69 17 36 లాస్ట్ 81. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమ్మీడు వాసెస్. ఇదే నా 58,000, 58,000 ప్లస్. మరి 58,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సింగిల్ ఒకటేనా ఇది? మన కడప సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్, మరి మన ఫాలోవర్లట. ప్రస్తుతం కడప నుంచి వచ్చామని తెలియజేస్తున్నారు. మరి ఈ వారం సంత చూసిరానా మొత్తము? ఎట్లా కలిసిందంటారా, తక్కువేనా అంటారా?
బాగానే ఉన్నాను.
పర్లేదంటారా? మీకు ఏ సీమవా కిలారి కావాలనా?
కిల్లరి.
కిలారి కావాలనా? మరి కుదిరినా ఏమన్నా?
చూస్తాను.
ఇంకా చూస్తున్నారా? ఎంతమంది వచ్చినారు?
మేము నలుగురు వచ్చినాం.
ఏ బండికి వచ్చినారా?
నేను డ్రైవర్ని.
బులోరనే వేసుకొచ్చిండారా? ప్రస్తుతం డైరెక్ట్ బండినే వేసుకొచ్చినారు.
బండి.
మరి దాదాపు అక్కడ నుంచి ఇక్కడ ఎన్ని కిలోమీటర్ల దాకా ఉండొచ్చునా?
200 వస్తుంది.
200 కన్ఫర్మ్గా.
ఖచ్చితంగా.
ఎక్కడ? కడప నుంచి మన పత్తికొండ. రైట్, మంచి మాట. మరి మీ పేరునా?
మా అబ్బాయి.
మహబూబ్ బాషా. రైట్. పుల్లునాయన కాడి?
ఆరు బళ్ళు కడమల్.
ఒకటి ఆరు పళ్ళలో, ఒకటి కడమల పళ్ళు. రేట్ ఏం చెప్పిండారు?
1.38.
1,38,000 ప్లస్. మరి 1,38,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆబేర్ సైడ్.
అవేర్ సైడ్ వెద్దులు. మీ సొంత ఊరునా? తుమ్ములు. Thank you అన్నా. అట్లనే కానీ రైతు సోదరులు తుమ్మల మీడియా వాసిస్తున్నట.
ములుబీడు.
లొకేషన్కి వస్తే భరోసా చూపిస్తామంటున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఏం చెప్పాడు అన్న కాడి రేటు?
1.55.
1,55,000, 1,55,000 కాడి పైన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయటరా?
కడబుల్.
కడేసి బాపోతున్నాయా?
బాగుంది. ఇప్పుడు ఎట్లా పడలేదు.
సేద్యానికి అయితే.
చూద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
అక్కడ హావేరి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
లాస్ట్ 40. ఒకవేళ లొకేషన్ రమ్మంటే తుమ్మలమీడికైనా?
అడుక్కోవచ్చు.
రైట్, బేరం మాట్లాడవచ్చు.
బేరం కూడా మాట్లాడచ్చు.
కడమూలపల్లిలో ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
1,25 చెప్పు.
1,25,000, 1,25,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట.
తుమ్మలమేడు. నెంబర్ చెప్పండి.
9014.
9014.
11.
11.
4052.
4052. రైట్. 1.25 ఉన్నా పళ్ళు.
ఇక్కడ మనకి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు దగ్గర నుంచి.
ఏ ఊరునా?
తుమ్మలపేట. 99.
99.
12.
12.
80.
80.
3398.
3398. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా. ఒక్కటే ఈ విధంగా ఉంది ఎద్దు ప్రైస్. మరి ప్రస్తుతానికి ఒక్కటే ఉందా ఎద్దు ఇది?
పోయింది.
ప్రస్తుతానికి ఒక్కటి మిగిలింది. పళ్ళు ఉందా, కలిపిందా?
వేసిందని.
రేట్ ఇదే. రేట్గా నేను చెప్పారు?
95 చెప్పు.
95,000 ప్రైస్. మరి సీమది ఒకటే ఉంది, 95,000గా రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? గ్యారెంటీనా రెండు పక్కల? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమేడు. రైట్.
88.
88. 10.
2.
2.
3 4.
3 4.
6 2.
6 2. ముందు బట్టి అట్లా. రైట్. ఈ విధంగా ఉంది కదా. రైట్ ఫ్రెండ్స్, మరి సేల్ జరిగిపోయినట్టు ఉన్నాయి, మరి కట్టేసి వెళ్ళారు బండికి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా దేశీయ పేరు అమ్మిన వాళ్ళు అలానే కొన్న రైతు సోదరులకు మనకి అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం కాడైతే మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి మన పత్తికొండ మార్కెట్లో ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఆరు బళ్ళు ఇంకా.
ఆరు పళ్ళలో ఉన్నాయి ప్రస్తుతానికి. మరి మీరు ఇచ్చిన వాళ్ళ, కొన్న వాళ్ళ?
మనం ఇచ్చిన వాళ్ళు.
ఇచ్చిన వాళ్ళ. మరి ఎంతకి ఇచ్చేసారు ఇక్కడ?
1,02,000కి ఇచ్చిన.
అక్షరాల 1,02,000 ప్రైస్. మరి 1,02,000గా ప్రస్తుతం రైతు సోదరులకు అమ్మామని ఇక్కడ ఆనవాళ్ళు తెలియజేస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బిడ్డ.
తుమ్మలమేడు వాసెస్లు. మీ పేరు?
పరశురాముడు.
మీరు వ్యాపారమేనా?
వ్యాపారం.
మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు తెచ్చినారు?
ఈ వారము
నాలుగు జతలు వచ్చినారు.
పోయినాయా నేనా?
ఈ వైమినా ఇంకా మూడు జతలు.
మూడు జతలు ఉన్నాయంటారు. అవి ఏ రేట్లో ఉన్నాయన్నా?
అవి 1.10, 1.20 అట్లా ఇస్తాం.
అట్లా వస్తారా? ప్రస్తుతానికి ఒకవేళ రైతు సోదరులకి మీ నెంబర్కు వాట్సాప్ చేస్తే నా ఫోటోలు పెట్టి లొకేషన్ కోసం భరోసా చూసే అవకాశం ఉందా? మీ నెంబర్ చెప్పండి ఫస్ట్.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
రైట్, 66. మీ పేరునా?
జిలాన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
సిరుగుప్ప.
సిరుగుంప వాసేసులా. మీరు కొన్నారా వీటిని? ఫస్ట్ అన్నవాళ్ళు బేరం ఏం చెప్పిండారు మీకు?
1.15 చెప్పినాం.
1,15,000 చెప్పింటే దగ్గట్లో 1,02,000 కొన్నారు మీరు. మరి మీరు సేద్యానికి తీసుకున్నారా? ఇచ్చే అవకాశం అయితే లేదు కదా?
లేదు.
రైట్. మీకు అంటే రాను పోను బాడీ ఎంతకు వస్తుంది? అదే నా ఛార్జ్ ఎంత అవుతుందా అంటున్నా.
5,000.
5,000. డైరెక్ట్ బండిని వేసుకొచ్చుండారా మీరు?
బండి తీసుకొని పోవాలి.
తీసుకొని పోవాలి. ఇక్కడ నుంచి పత్తికొండ నుంచి మీ లొకేషన్కి వెళ్ళినాక 5,000 వస్తుంది అంటారు బాడీగా. మంచి మాట. ఏ ఊరున్నా? సిరుగుంపనా?
సిరుగుప్ప.
రైట్.
పెద్దరివానమ్మా.
పెద్దరివానమా?
పెద్దరివానం దగ్గర.
ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. రైట్. ఈ కాడికి పలికిన రేట్ కూడా మీకు ఏ విధంగా కనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ముందుకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి అదే అన్నా కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రేపు పోయిన వారం కంటే ఈ వారం రద్దీ తగ్గింది. ఎదుసోము చాలా తక్కువైంది. పోయిన వారం మార్కెట్ కిటకిటలాడింది, వీడియోలు కొంచెం చూసాము. కానీ ముందుకెళ్దాం. ఇవి కొంత వాసెస్లు వివరాలు సేకరించాము ఇంతకుముందు వీటిని.
అదేమన్నా కలిసి 1.60 చెప్పండి.
రేట్ ఏం చెప్పిండారు? 1,60,000 ప్లస్ 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
తుమ్మిడిబీడ.
తుమ్మలమేడు. నెంబర్ చెప్పండి మీరు.
63 60.
63 60.
14 30.
14 30. లాస్ట్ 70. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇవి రెండు పాల పాలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. సాగినాయి అంటారా? ఎదల బండి గుంటకులు పోతున్నాయా? ఏ ఊరు పెదానా? ప్యాపిలి వాస్. రైట్. ప్యాపిలి వాసస్సులోట వ్యాపారం అని చెప్తున్నారు. ఎద్దులైతే దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. అది ఇది జతనా? ప్రస్తుతం కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
1.20 చెప్పిన.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరునా?
తుగ్గలి.
తుగ్గలి. ఇక్కడే పత్తికొండ దగ్గరకు దగ్గర. భరోసా బాగున్నాయా?
భరోసా ఇంటికాడగా ఉన్నాయి ఎద్దులు, రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయా? అవి ఏ రేట్లో ఉన్నాయి?
అవి 1.10, 1.20 ఉన్నాయి.
సీమవేనా కిల్లారివే? సీమ.
సీమ ఉన్నాయి, కిలారు ఉన్నాయి.
రైతులు ఇంటికాడికి వస్తే గిల్ల కట్టి చూసుకోవచ్చా వాటిని?
గ్యారంటీ.
మీ నెంబర్ చెప్పండి. నెంబర్.
77 80.
77 80.
39.
39.
09.
09.
96.
96. మీ పేరు?
సీను.
ఒక్కోటి కూడా మాట్లాడుకోవచ్చా నచ్చిన రేట్ వస్తే?
కనుక తీసుకోవచ్చు.
రైట్.
ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. తుగ్గలి వాసస్సులట ప్రస్తుతం పత్తికొండ దగ్గరనే. ఇది అది రెండు కలిపి కాడనే చెప్తాను. రైట్, ఇవి మొదట వివరాలు సేకరించినటివి. ఇవల్ల అయిపోయినాయి, బేరాలు అయిపోయినాయి, కట్టేసి వెళ్ళారు. వ్యాపారస్తులు కొనుగోలు చేసిన ఎద్దులు మన పత్తికొండ మార్కెట్లో. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఎద్దు సొమ్ము కానీ రద్దీ కానీ తగ్గింది. వచ్చినంతలో ఈ వారం ధరలు కానీ ఎద్దులు కానీ ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా ఏదైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మరి. రైట్, ఆ పెద్ద గురునాథ్ యాదవ్ అనేది దాని వివరాల గురించి సపరేట్గా సేకరించాం కదా నిన్న మొన్న కానీ. ఎద్దు బాగానే ఉంది ఇది. ఈ విధంగా ఉంది మరి. దీని ఒకటిగా నేను చెప్పిండే రేటు 75,000 ప్లస్ మరి 75,000 ఎద్దు పర్ రేట్ చెప్తున్నారు.
75 చెప్పు.
ఏమైనా పళ్ళు ఉందంటారా?
ఏం లేదు.
కలిపింది సేద్యానికి కానీ ఇది ఒకటి ఏ పక్క వస్తుంది?
ఇదే భూ పక్క వస్తుంది.
కుడి పక్క గ్యారంటీనా? ఫ్రెండ్స్, మరి రెండు జతనే ఉన్నాయట. ఒకటి రైతు సోదరులు చూడడానికి బయటికి పట్టుకెళ్ళామని చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి ఇచ్చారు?
మందు ఇక్కడ బురదలను.
బుర్జులా, బుర్జులా వాసేస్ అనా?
చెప్తాను 70 93 46 00 52.
70934600 last 52. Right, రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతం ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దీని జతగా ఉన్నదన్న బయటికి వెళ్ళామని కెలాం కట్టనీకి తీసుకెళ్లారని చెప్తున్నారు. రైట్.